మనిషి జాతికే కొద్దిగా విశ్వాసం తక్కువ. మనిషి జాతితో పోల్చుకుంటే కుక్క జాతే విశ్వాసం కలది.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
రీసెంట్గా రేణుదేశాయ్ గారు ఇచ్చిన ప్రెస్ మీట్లో ఇవాళ చెప్పారు ఆవిడ, కుక్కల్ని ఎందుకు చంపుతున్నారు, మనుషులు కూడా ఇట్లనే ఇబ్బంది పెడుతున్నారు కదా, వాళ్ళని చంపకుండా వీళ్ళని ఎందుకు చంపుతున్నారు, వాళ్ళు రేపులు చేస్తున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, వాళ్ళనేం చేయకుండా కుక్క మీద ఎందుకు మీ యొక్క ప్రతాపం చూపిస్తున్నారు అని చెప్పి మాట్లాడారు. ఇందులో ఎంతవరకు కరెక్ట్ ఉందంటారు?
కరెక్టే ఉందిగా మరి, నిజమేగా ఆమె మాట్లాడింది, బాగానే మంచిగానే మాట్లాడింది. ఇప్పుడు కుక్కలల్లో ఒక కుక్క తప్పు చేసిందని చెప్పి అన్ని కుక్కలను చంపారు ఏటాడి, ఇసం ఇచ్చే ఇంజక్షన్ వేసి. మరి మనుషులల్లో కూడా కొంతమంది తప్పులు చేస్తున్నారు కదా, విచ్చలవిడిగా మనుషులు ప్రాణాలు తీస్తున్నారు, చిన్నపిల్లల కాంచి పెద్ద ముసలి వాళ్ళ దాకా రేపులు చేస్తారు, ఎన్నో జరుగుతున్నాయిగా. మరి అటనే అందరిని ఎంటాడి చంపితే అది నిజమే మాట్లాడింది కదా ఆమె. మరి అందుట్లో తప్పు ఎక్కడుంది? తప్పేం లేదు కదా. మరి కుక్క అంటే గౌరీదేవి, మనం ఇష్టంగా పెంచుకుంటాం ఇళ్ళల్లో. ఇప్పుడు మళ్ళీ మన నాటు కుక్కలు కూడా బారటల్లా, ఫారిన్ కుక్కలు తెచ్చుకుంటారు. ఇప్పుడు మనుషులను కూడా మన ఇండియా మనుషులు, మన భారతదేశం మనుషులను కూడా నచ్చట్లే, అటనే ఫారిన్ కుక్కలు తెచ్చుకొని పెంచుకుంటారు. మరి అందుకని ఆమె చాలా వరకు చాలా మంచి మాట్లాడింది రేణుదేశాయ్ గారు. నేను కూడా చూసిన, ఆమె పేరు అదే కదా.
అవును. అంటే ప్రభుత్వం గురించి కూడా రోడ్లు చక్కగా లేవు, వాటి గురించి మాట్లాడకుండా కుక్కల గురించి మీ బాధ ఏందని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును, చాలా ఉండే, చాలా ప్రశ్నించింది ఆమె. మరి గవర్నమెంట్లో చాలా అవతకలు జరుగుతున్నాయిగా, మనల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి గెలిచినాక ఎవరన్నా మంచి పనులు చేస్తారా నాయకులు? మన చుట్టూ చెత్త చెదారం ఎంత ఉంటుంది, మనకెంత వైరస్ వస్తుంది, దానివల్ల మనకు ఎన్ని రోగాలు వస్తున్నాయి, దాని గురించి కూడా అందరు ఎట్టినా ఇప్పుడు కుక్కల్ని ఆటాడి చంపినట్టు దాని గురించి కూడా అందరూ కలిసికట్టుగా ఒక్కటై అడిగితే మనకు మంచి పనులు మేలు జరుగుద్దిగా. మన సమాజమేనా మనకు వైరస్లు రాకుండా ఉంటాయిగా, మనకు రోగాలు రాకుండా ఉంటాయిగా. మన ఇళ్ళ చుట్టూ ఎంత చెత్త చెదారం ఉంటుంది, మురికాలు బాగవుతున్నాయా? గెలిచే ముందు చెప్పేది ఒకటి, గెలిచినాక చేసేది ఒకటి. ఇప్పుడు తరతరాల నుంచి జరిగేది ఇదేగా. మరి అబద్ధం చెప్పిందే ఉంది కానొస్తుందిగా మనకు కూడా. చుట్టూ అడుగుతారా మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లలకి జాబులు ఇస్తామని చెబుతారు, జాబులు ఇస్తానరా? ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటళ్ళు ఉంటాయి, హాస్పిటల్లో పేదవాళ్ళకే అని చెబుతున్నారు. మరి ఉచిత ట్రీట్మెంట్ నడుతుందా? టాబ్లెట్లు మందులు ఇస్తాండ్రు, అవి ఎవరన్నా వేసుకుంటారా? ఇస్తారు, ఊళ్ళలో కూడా ఇస్తారు, అంబులెన్సులు తిరిగి తీసుకుంటారు. తీసుకొని ఏం సుఖం, దెబ్బల పాలవుతున్నాయి. ఆమె అడిగింది ప్రతిదీ కరెక్టే. మరి అడవుల్లో పచ్చదనం మాయమైపోతుందంటే ఎందుకు? నేచర్ ఎందుకు పోయింది? ఇదివరకు 30 ఏళ్ల కింద నెలకు 3 వానలు వచ్చేది, పంటలు ఎంత బాగా పండి, భూమిలో ఎన్ని జీవరాశులు ఉన్నాయి, అప్పుడు ధర్మం ఎట్టుంది, ఇప్పుడు ధర్మం ఎట్టుంది?
అడవి శాఖ మంత్రులు అయినందుకు ఎవరన్నా ఊళ్ళో సర్పంచ్ కాంచి పై స్థాయి వాళ్ళ వరకు ఎకరాలు ఎకరాలు అడవులు ఆపుకుంటారు.
హ్మ్. కబ్జాలు.
నేచర్ పాడైపోతుంది.
హ్మ్.
అడవి సంపద దోసుకుంటారు. అడవిని మోడు చేసి పారదెంగుతారు.
హ్మ్.
పచ్చదనం ఎక్కడుంది? ఇప్పుడు నెలకు 3 ఏళ్ళు ఏడుండే? మరి ఏ ఊరు పట్టినా మళ్ళీ ప్రతి ఒక్కరు రైతుని అడ్డం పెట్టుకుంటారు వచ్చి.
హ్మ్.
అక్కడ రైతుకి అన్యాయం జరుగుతుంది. ఇంకా రైతు బాగుపడమంటే యాంచి బాగుపడతాడు? అడవులు దోచుకో అసలు ఉండ భూములే చేయడానికి చేత కాట్లా. ఆ ఉండ భూములు చేసి దాని మీద సరైన పండించిన పంటకి సరైన రేటు ఇయ్యరు.
హ్మ్.
సకాలంలో మందు కట్టలు సరిగా ఇయ్యరు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఒక యూరియా కట్ట కోసం ఎంత గొడవలు నడుస్తున్నాయి, ఎన్ని ప్రెస్ మీట్లు పెడతారు, ఎన్ని నడుస్తున్నాయి.
హ్మ్.
దాని గురించి ఎవరన్నా మాట్లాడతారా?
హ్మ్.
ఆహా, లేదు, న్యాయం లేదు కదా. వాటి గురించి మన గురించి మనం మాట్లాడినప్పుడు ఎవరు వచ్చి మాట్లాడతారు? ఆమె అసలు ఒక కుక్క గురించి ఒక్క కుక్క గురించే మాట్లాడాల. మన సమాజం మీద ఎన్ని జరుగుతున్నాయో అన్ని మాట్లాడింది ఆమె.
అవును.
ఆమె అటు మాట్లాడుతుంటే నాకు అసలు ఆమె దుర్గామాత మాట్లాడినట్టే అనిపించింది.
హ్మ్.
ఆ జై భవాన్ అనాలనిపించింది.
హ్మ్.
నేను చూసిన ఆమె మాట్లాడింది మొత్తం మనం చూసిన చాలా ప్రశ్నించింది.
హ్మ్.
మరి ఆడమనిషి అయ్యి ఆమె అంత నీతిగా ప్రశ్నించినప్పుడు మన సమాజంలో మనం బ్రతుకుతున్నాం కదా, మన కోసం మనం తిరగబడి అడగాలిగా. ఎవరు అడుగుతున్నారు?
హ్మ్.
ఎవరు అడగట్లేదుగా. ప్రతి దాని గురించి అడిగింది ఆమె. చిన్నపిల్లల కాంచి, ముసలోళ్ళ కాంచి, రేపిస్టులు కాంచి ప్రతిదీ అడిగింది. యాక్సిడెంట్లు ఎందుకు అవుతున్నాయి కూడా అడిగింది. బైక్ రైడింగ్ ఎలిమెంట్లు పెట్టుకోవచ్చు, మీ ప్రాణాలు మీరు కాపాడుకోవచ్చు కదా, మరి కంపెనీలు బ్రాండ్ చేయండి అని కూడా అడిగింది.
హెల్మెట్లు పెట్టుకో.
మధ్యలో ఎవరో నోరు లేపారు. మంచి మాట్లాడే వాళ్ళకి అడ్డం మాట్లాడతారు కొంతమంది వచ్చి. అప్పుడు కూడా ఆమె చీల్చి చెండాడింది, భయపడలా. మరి అట్ట ప్రతి మహిళ కానీ ప్రతి మగ మనిషి కానీ వచ్చి మాట్లాడితే మంచి గురించి మాట్లాడరు. మంచి గురించి మాట్లాడిన వాళ్ళని నిందిస్తారు.
హ్మ్.
మరి ఆమెను మాత్రం శబాస్ అనాల్సిందే.
హ్మ్. అంటే మళ్ళీ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ లీడ్‌లోనే ఉన్నారు. ఇప్పుడు ఆవిడ కూడా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా మళ్ళీ?
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
భర్త ఆశయం భార్య నెరవేరుతుంది.
హ్మ్.
ఇదే భర్త గౌరవం భార్య నిలబెట్టాలంటే ఏమని చూసి నేర్చుకోవాలా.
హ్మ్. సో, ఈవిడ కూడా రాజకీయాల్లోకి వచ్చే ఛాన్స్ ఉందంటారు.
ఉండొచ్చు. మరి ఇంత ఆమెకి ఇంత ఉంది కదా సమాజం పట్ల అవగాహన, గౌరవం, మర్యాద. అసలు ఇంతమంది అనాథ పిల్లలు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరు తీసుకొస్తుంది ఆమె.
హ్మ్.
ఎవరన్నా హెల్ప్ చేస్తానరా ముసలి వాళ్ళకి, అనాథ పిల్లలకి?
హ్మ్. హ్మ్.
గుళ్ళ మందలు ఎంతమంది అడుక్కునే వాళ్ళు పెరిగారంటే ఏమిటికి పెరిగారు?
హ్మ్.
ఇప్పుడు ఆమె కాడ డబ్బు ఉంది కాబట్టి ఆమె పెడుతుంది. నాకు డబ్బు లేకపోయినా కూడా సహాయమైన చేయాలిగా, మన గురించి మనం అడగాలి కదా.
హ్మ్.
మరి అవన్నీ ఎవరు అడుగుతారు? ఇన్నాళ్ళకి ఏమొచ్చి అడుగుతుంది.
హ్మ్.
మరి ఆమెను మనం గౌరవించాలా, అట్టాటి వాళ్ళని ప్రోత్సహించాలి మనం.
హ్మ్.
ఎదురు ప్రశ్నలు వేయొద్దు, మంచి మాట్లాడిన వాళ్ళకి ఎదురేయొద్దు. మళ్ళీ అందుట్లోనే ఒకళ్ళు అడిగారు, కోళ్ళు కుక్కల గురించి మాట్లాడుతున్నాం, మేకల గురించి, కోళ్ళ గురించి, మరి అవి కోసుకొని తింటారుగా అంటే ఒక్క మనిషి జన్మకి ఒక్క కుక్క జన్మకే లేదు.
అంటారు కదా కుక్క చచ్చినట్టు చత్తరని. మనిషి జన్మ కుక్క జన్మ తినేది లేదు, అన్నిటికుంది స్వేచ్ఛ అన్ని ఉందంటే ఆ నుంచి వెనకటి నుంచే పుట్టినాయి అవి.
హ్మ్. హ్మ్. ఇవి చికెను, మటను ఇవి ఏవైతే మాంసాహారం మనం తింటున్నామో అదంతా కూడా తప్పని మాట్లాడారు. అంటే నార్మల్‌గా మనం ఈ చంపడం అనేది చాలా నార్మలైజ్ చేస్తున్నామని కూడా రష్మిక అనింది. యాంకర్ రష్మిక.
యాంకర్ రష్మిక కూడా భలే మాట్లాడిందమ్మా. ఆ అమ్మాయి కూడా బాగా మాట్లాడింది.
హ్మ్.
సేవాభావం గుణం ఉందట్టుంది ఆమె కూడా, బాగానే బాగానే మాట్లాడింది ఆమె కూడా. మరి కరెక్టే కదా. ఇప్పుడు ప్రతిదీ మన భూమి మీద పుట్టింది, పుట్టినందుకు రుణం తీర్చుకుంటారు అని చెప్పింది ప్రతిదానికి.
హ్మ్. హ్మ్.
మరి కరెక్టే కదంతా.
హ్మ్.
మద్యం గురించి కూడా మాట్లాడింది కదమ్మా.
మద్యం గురించి కూడా మాట్లాడింది. మరి మద్యం మరి ప్రతి వీధి వీధికుంది. తాగి ఎంతో మంది కన్న బిడ్డ, కన్న తల్లి, భార్య అని వరుస వాయిలు చూడకుండా తాగిన మత్తులో ఎంత ఎంత చేస్తున్నారు. బిడ్డల్ని తల్లుల్ని మానభంగాలు చేసిన సీలు కూడా చాలా ఉంటాయి, చాలా జరిగినాయి. తల్లిని కానీ బిడ్డను కానీ ఎన్నో చేసినాయి. ఆ మత్తులో చంపేసింది కూడా ఉంది, భర్త భార్యలు కొట్టుకొని చచ్చేది కూడా ఉంది, చాలా జరిగినాయి. మరి వాటన్నిటి గురించి అడగడే. ఇప్పుడు ఆమె కుక్కల గురించి అడిగితే అవహేళన చేస్తున్నారు. ఇవన్నీ కూడా అడిగిందిగా, మరి ఇవన్నీ కూడా నిజాలేగా, నిజాలేగా. మరి దీని గురించి కూడా ఆలోచించాలి కదా.
మాట్లాడడానికి కారణం ఏంటి ఆ విధంగా?
ఆమెలో ఉంది మంచితనం ఉంది, మంచితనం మానవత్వం ఉంది, వాటన్నిటి గురించి ఆమె ఆలోచిస్తుంది కాబట్టి చెప్పింది. అందరిలో ఉంటుందా? అందరికి కూడా అదే వస్తే మన సమాజం ఎప్పుడో బాగుపడేది.
వీటికి మాటలు రావు కాబట్టి వీటిని ఇష్టం వచ్చినట్టు చంపుతున్నారు అంటున్నారు. ఏం చెప్తారు కుక్కల గురించి?
వాటికి మాటలు రావు కాబట్టి ఇష్టం వచ్చినట్టు చంపుతున్నారు అంటే నిజమే. మరి ఇప్పుడు మనుషుల్లో కొంతమంది జంతువుల్లా ప్రవర్తిస్తున్నారు. మరి అందరూ కలిసి అందరిని చంపట్లేదుగా. ఇప్పుడు ఒక కుక్క తప్పు చేసిందంటే ఒక కుక్కనే చంపాలని మాట్లాడింది ఆమె. మరి ఆ కుక్క పేరు పెట్టుకుని వందల కుక్కల్ని ఎందుకు నాశనం చేసేదని అడుగుతుంది. మరి కరెక్టే కాదు కూడా.
మనుషులతో పోల్చుకుంటే కుక్క ఎంతో నయమంటున్నారు.
కుక్క నయం మరి మనుషులతో పోల్చుకుంటే అది విశ్వాసంగా పనిచేస్తుంది యజమానికి. మనిషి చేయడు, సాయం చేసిన వాడిని చేయకపోతే చాలా దోషమని అని వెనకటి నుంచే ఉంది శాస్త్రం. సాయం చేసిన వాడిని తిరిగి చేయకపోతే చాలా దోషం అంట. ఆ పదం ఇంకోటి భయంకరంగా ఉంటుందిలే కానీ నేను చెప్పట్లే. మనిషి జాతికే కొద్దిగా విశ్వాసం తక్కువ. మనిషి జాతితో పోల్చుకుంటే కుక్క జాతే విశ్వాసం కలది.